అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కదిరిపట్నంలో దేవలం బజారంలో ప్రసాద్ శారీ సెంటర్కి 3 kW system బిగించాము. 3 kW టాటాది. సో ఇక్కడ చూస్తా ఒకటి చూడండి, కదిరి తేరు. సో దేవలం బజార్ మనం శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పోయే ఎంట్రన్స్ లోనే ప్రసాద్ శారీ సెంటర్. రాకేష్ గారు అంటే చాలా ఫేమస్ పర్సన్. సో 3 kW system బిగించుకున్నారు. సో చూస్తే టాటాది ఒక బ్రాండ్ అనేది మెయింటైన్ చేస్తున్నాం. టాటా కదిరి అంటే 3 kW సిస్టంలో టాటా అంటే మనమే నెంబర్ 1 ఉన్నాము. సో రాకేష్ గారు ఆల్రెడీ మనం 3 kW system తెచ్చుకున్నారు. ఇక్కడ చూస్తే టెంపుల్ స్ట్రీట్ ఇదంతా. ఫస్ట్ టైం ఈ స్ట్రీట్ లో ఎదురుగానే ఆర్యవైశ్య సంఘం ఫంక్షన్ హాల్ ఉంది. సో అక్కడ దాని ఎదురుకున్న హౌస్ కే. సో ఈ మన దేవలం బజార్ లో ఎవరైనా కస్టమర్స్ ఎవరైనా చూడాలనుకున్నా ఒక సిస్టమ్ ఇక్కడ చూస్తే బాగా క్వాలిటీ అంటే ఎట్లా మనం ఏదో ప్రాజెక్ట్ చేస్తున్నాం చేసేటట్టు కదా, ఒక క్వాలిటీ చూస్తే మనం చూస్తాము. ఈ లెక్స్ కూడా చూడండి, హై ఇది ఏమంటారంటే జిఏ డిప్పుడు స్ట్రక్చర్ మొత్తం ఇది, అంటే ఐఏఎస్ మార్క్ స్ట్రక్చర్ ఇది. సో మామూలుగా మీరు ఐరన్ అంటే ఇది చినిగి పుడుతుంది, ఇది కాదు, 30 years ఇచ్చే స్ట్రక్చర్, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాము. సో ఒక బ్రాండ్ మనం ఇంకా చూడండి, ప్యానల్స్ కూడా బైఫేషియల్ అంటే కింద పైన రెండు విధాలు ఇక్కడ చూసిన సెల్స్ ఇవి కింద కూడా, ఈ కింద కూడా మనం జనరేషన్ బైఫేషియల్స్ ఈ కింద రిఫ్లెక్ట్ అయ్యి ఆ రిఫ్లెక్షన్స్ తో వచ్చే సెల్స్ ఇవి. సో ఒక హై క్వాలిటీ ప్రోడక్ట్ అనేది మనం ఇస్తున్నాము. సో అటు రేటు మన కస్టమర్ కి కూడా ఇక్కడ చూడండి ఎర్తింగ్, ఇక్కడ చూడండి ఎర్తింగ్, ఇక్కడ మొత్తం ఈ ఎర్తింగ్ పిన్ టు పిన్. వేరే ప్యానల్స్ కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ చూడండి ప్యానల్ టు ప్యానల్ లో మనం ఎర్తింగ్ ఇస్తున్నాం. ఇక్కడ చూడండి panel to panel earthing. So quality maintenance అనేది ఇక్కడ మీకు అర్థమవుతుంది, ప్యానల్ కానీ డిజైన్ కానీ ఏ విధంగా ఉందని. సో అలాగే లైటింగ్ అరెస్టర్ కూడా ఒకసారి చూస్తే చూడండి, లైటింగ్ అరెస్టర్. సో ప్యానల్ కన్నా హైట్ గా స్పెసిఫిక్ గా మనం ఒక రాడ్ అనేది క్రియేట్ చేసి ఆ రాడ్ పైన లైటింగ్ అరెస్టర్ ఇస్తున్నాము. సో డిఫరెంట్ అంటే క్వాలిటీ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నాం అని ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇది. మనం ఏదో కాస్ట్ కి తగ్గట్టు ఏదో మనం తక్కువ చాలా మంది ఇప్పుడు మార్కెట్లో వచ్చినాయి, చాలా కంపెనీలు వచ్చినాయి, మేము రేట్ తక్కువ చేస్తామని. బట్ మనం ఒక రేట్ చేస్తే ఆ క్వాలిటీ దాని పర్ఫెక్షన్ ఏదంటే ఇక్కడ వర్క్ అనేది చూస్తే మనకు తెలుస్తుంది. సో ఎవరైనా ఇంకా మీరు ఏదైనా చూడాలంటే ఇక్కడ సిస్టమ్ చూస్తే మీకు మన వర్క్ ఏ విధంగా ఉంది, మనం ఏ విధంగా చేస్తున్నాము, ఆ ప్రాజెక్ట్ ఏ విధంగా ఉంది, దాని క్వాలిటీ ఏ విధంగా ఉంది ఇక్కడ చూడొచ్చు. సో కదిరి తేరు బజార్ మనం ఎంట్రన్స్ లోనే ఇల్లు. సో ఇంకా ఎవరైనా కస్టమర్లు వచ్చి చూసి ఏదైనా అవగాహన తెచ్చుకోవాలని మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you so much.